Greater Visakhapatnam contractor welfare association ఆధ్వర్యంలో డిసెంబర్ ఒకటి నుంచి సమ్మె చేయనున్నారు. దీనికి సంబంధించి మా బ్యూరో చీఫ్ శ్రీధర్ కాంట్రాక్టర్ల అసోసియేషన్ ప్రతినిధులతో face to face.
Visakhapatnam Municipal Corporation Contractors Welfare Association ప్రతినిధులు డిసెంబర్ ఫస్ట్ నుంచి ఆందోళన బాట చేపడుతున్నారు, సమ్మె చేపడుతున్నారు. వీళ్ళకు సంబంధించిన బిల్లులు నాలుగు వందల నాలుగు వందల పదహారు కోట్లు రూపాయల బిల్లులు పెండింగ్లో అయితే ఉన్నాయి పదమూడు నెలలుగా. దీని మీద ఏంటంటే వీళ్ళంతా కూడా ఆందోళన పడుతున్నారు. దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వానికి వీళ్ళ తాలూకా ఆవేదనని వ్యక్తపరచడానికి మనతోటి ప్రెసిడెంట్, సెక్రటరీలు, తర్వాత ప్రతినిధులు అంతా కూడా ఉన్నారు. ఇక్కడ అసోసియేషన్ కాంట్రాక్టులకు సంబంధించిన అసోసియేషన్ ప్రతినిధులు అంతా కూడా. సరే చెప్పండి,
నా పేరు నా నా పేరు పివి నాగరాజ్ అండి, జీవీఎంసీ కాంట్రాక్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అండి. నేను సుమారు పదమూడు నెలల నుంచి నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయండి గవర్నమెంట్ ద్వారా మాకు రావాల్సినవి కాంట్రాక్టులందరికీ. మూడు వందల మంది కాంట్రాక్టులు రెగ్యులర్గా పనిచేస్తామండి. మొన్న కూడా బిజినెస్ సమ్మిట్లో కూడా నలభై యాభై యాభై అరవై కోట్ల రూపాయలు పనులు కూడా చేసాం. ఏ రకమైన ఇబ్బంది కూడా కలగకుండా గవర్నమెంట్కి కానీ అధికారులు కానీ ఇబ్బంది లేకుండా మేము పనులు చేయడం జరిగింది. అనేక సార్లు మేము మా బాపు మా వినతి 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 పత్రాలు ఇచ్చి మాకు డబ్బులు రావాలని చెప్పి అనేక సార్లు మేము అధికారులను కలవటం జరిగింది. కమిషనర్ గారిని, మేయర్ గారిని వీళ్ళందరినీ కలవటం జరిగింది. మొన్న సోమ ఏడో తారీఖున ధర్నా కార్యక్రమం కూడా ఒకరోజు ధర్నా కార్యక్రమం చేసి మా అంటే మా నిరసన గవర్నమెంట్కి తెలుస్తున్న ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమం చేస్తున్నామండి. ఇది మా పరిస్థితి సార్.
ఇలాంటి సమస్య ఎప్పటికప్పుడే ప్రతి ప్రభుత్వంలో కూడా వస్తుంది. ఈ సమస్యని ఎటు ఎప్పుడు మరోసారి సమస్య రాకుండా ఎలాంటి ప్రభుత్వానికి ఎలాంటి వినతులు మీరు చేయదలుచుకున్నారు?
అంటే బడ్జెట్ ఓవర్ బడ్జెట్ అవుతుంది సార్. నాలుగు వందల కోట్ల రూపాయలు మాకు జీవీఎంసీ బడ్జెట్ అయితే సుమారు వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్ల రూపాయల పనులు జరుగుతున్నాయి సార్. దానివల్ల ఓవర్ బడ్జెట్ అయిపోవడం వల్ల ఫండ్ అడ్జస్ట్మెంట్ అవ్వట్లేదని మా అభిప్రాయం సార్. దానివల్ల ఈ ప్రాబ్లం జరుగుతుందండి. అలా కాకుండా లిమిటెడ్గానే వర్క్స్ జరిగి ఉంటే ఇబ్బంది లేదు. అభివృద్ధి కార్యక్రమం కోసం ఎక్కువ పనులు చేయించడం వల్ల పనులు బడ్జెట్ ఓవర్ బడ్జెట్ అవడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది అనేది మా అభిప్రాయం సార్.
మరో ప్రతినిధి ఉన్నారు, చూద్దాం, మాట్లాడండి.
నా పేరు వీరారెడ్డి అండి, గౌరవ అధ్యక్షుల్ని. అదే గత పదిహేను నెలల నుంచి బిల్స్ పెండింగ్ అండి. రెండు నెలలు మాత్రం లోన్ రూపాయలు ఇచ్చారు. ఆరు నెలలు ఇంట్రెస్ట్ తీసుకుని బ్యాంకుల ద్వారా ఇప్పించారన్నమాట. పదమూడు నెలలు bills pending. Two months back promise చేశారు, ఏదో మూడు నెలలు నిధి నుంచి వస్తుంది, ఒక మూడు నెలలు లోను, ఒక మూడు మూడు నెలలు ఏమో జనరల్ నుంచి ఇస్తానన్నారు. జనరల్ నుంచి ఇప్పటి వరకు మూడు నెలలు ప్రామిస్ చేసిన రెండు నెలలు ఇచ్చారు. నిధి నుంచి అసలు రాలేదండి. నిధి అనేది వస్తాయి డబ్బులు ఇక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ డిపాజిట్ చేసిన డబ్బులన్నీ అక్కడికి అమరావతి వెళ్ళి అక్కడి నుంచి వస్తాయి అని చెప్పి చెప్తే దానికి మేము ఒప్పుకున్నామండి.
అంటే ప్రధానంగా అంటే రా దీనిలో ఏమైనా రాజకీయ ఉద్దేశంతో ఏమన్నా బిల్లులు పెండింగ్లు అట్లాంటివి ఏమైనా జరుగుతూ ఉంటాయా?
రాజకీయం ఏం లేదండి, వాళ్ళు ఏంటంటే బడ్జెట్ మించి వర్కులు చేస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఉద్యోగికి కూడా ఒక పదివేలు జీతం ఇస్తే అందులో బడ్జెట్ ఉంటుంది. ఇది దీనికి ఎంత, అది ఎంత ఇవ్వాలి, దీనికి ఎంత ఇవ్వాలి, పాలకి ఇవ్వాలి అనేది ఉంటుంది. అట్లాగే వీళ్ళు కూడా ఇప్పుడు ఐదు వందల కోట్లు బడ్జెట్ ఉన్నప్పుడు దానికి తగ్గట్టే వర్కులు పిలవాలి. ఆ రెండు వేల కోట్లు పిలిచారంట. పిలిచేదానికి దానికి ఫండ్స్ లేవు. ఉన్న ఫండ్స్ కూడా అమరావతి నిధి క్వార్టర్లకు వెళ్ళినాయి అనమాట. అక్కడి నుంచి రిలీజ్ చేస్తానంటున్నారు కానీ రిలీజ్ అవ్వట్లేదు. అవి
ఫండ్ డైవర్టింగ్ అనేది జరిగింది అనుకుంటున్నారు.
అది చెప్పారు వాళ్ళు, నిధి మెయిన్ అక్కడికి వెళ్తున్నాయి, అక్కడి నుంచి ఇక్కడికి పంపు పంపుతారు అని చెప్పి చెప్తున్నారు. అంటే జీతాలు కానీ ఎలక్ట్రికల్ బిల్లు కానీ ఓవరాల్ కానీ ఇక్కడికి రావాలి, మా చేతిలో ఏం లేదని అంటున్నారు.
రాష్ట్రంలో మున్సిపాలిటీకి సంబంధించినటువంటి నిధులు అమరావతికి డైవర్ట్ అవడం అనేది జరుగుతుంది. ప్రతి జిల్లాలో కూడా ప్రధానంగా మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన నిధులంతా కూడా ఇక్కడే ఉంచాలి, ఇక్కడ కాంట్రాక్టులకు ఉపయోగపడేట్టుగా ఉండాలి, లేదంటే ఇక్కడ పనులకు ఉపయోగపడేటట్టుగా ఉండాలని చెప్పేసి ఇక్కడ ప్రతినిధులు అయితే చెప్పడం జరుగుతుంది. మరో విషయం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నిధులంతా కూడా అమరావతికి చేర చేరవేత వేయడం, తర్వాత ఏంటంటే ఇక్కడ సమ్మిట్కి ఖర్చు పెట్టడం అయితే ఇప్పటివరకు జరిగింది. ఇలా కాకుండా కాంట్రాక్టులకి మునుపైన గత అంటే ఇప్పటివరకు జరిగిన ఇబ్బందులు ముందు మునుపు ఇంకెప్పుడు కూడా ఇలాంటి ఇబ్బందులు రాకూడదు, కాంట్రాక్టులు బతుకు భారంగా మారకూడదు అని చెప్పేసి ఇక్కడ ప్రతినిధులు చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాసరావుతో శ్రీధర్, svn news.